అందరికీ నమస్కారం. Om Divine nine ఛానల్కి స్వాగతం. మన జీవితంలో ఎన్నో ప్రయాణాలు చేస్తాం. కొన్ని విహారయాత్రలు ఉంటాయి, కొన్ని వ్యాపార ప్రయాణాలు ఉంటాయి. కానీ మనసుకు నిజమైన శాంతిని, ఆత్మకు ఒక తెలియని బలాన్ని ఇచ్చేవి మాత్రం తీర్థయాత్రలే. అటువంటి తీర్థయాత్రల్లో కోట్లాది మంది భక్తులు నిష్ఠతో నియమంతో కొలిచే దైవం మన మణికంఠుడు. కలియుగ వరదుడైన ఆ అయ్యప్ప స్వామి నామం తలుచుకుంటే చాలు, కష్టాలన్నీ మంచులా కరిగిపోతాయి. ఈరోజు om divine nine ఛానల్ ద్వారా మనం ఒక పవిత్రమైన క్షేత్రానికి వచ్చాం. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ అనగానే మనకు రాజరాజేశ్వర స్వామి గుర్తొస్తారు. కానీ ఆ Rajanna సన్నిధిలోనే ఆ పరమేశ్వరుడి ముద్దుల పట్టి హరిహరసుతుడైన అయ్యప్ప స్వామి కూడా కొలువై ఉన్నారన్న విషయం ఎంతమందికి తెలుసు? శబరిమల వెళ్ళలేని వారు లేదా మాలధారణలో ఉండి Rajanna ను దర్శించుకునేవారు ఖచ్చితంగా దర్శించే అద్భుతమైన ఆలయం వేములవాడ అయ్యప్ప స్వామి ఆలయం. ఇక్కడి వాతావరణం, ఇక్కడి ఆధ్యాత్మిక శక్తి శబరిమల సన్నిధానాన్ని తలపిస్తుంది. పదండి, ఆ స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని కనులారా వీక్షిద్దాం. మనసుని ఆ అయ్యప్ప స్వామి పాదాల చెంత చేర్చుదాం. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఆ స్వామి ఆశీస్సులు పొందండి. మనం ఇప్పుడు వేములవాడ పుణ్యక్షేత్రంలో ఉన్నాం. సాధారణంగా శివాలయానికి వెళ్ళినప్పుడు శివుడి పరివారాన్ని మొత్తం దర్శించుకోవటం మన హిందూ సాంప్రదాయం. వేములవాడలో కొలువైయున్న రాజరాజేశ్వర స్వామి తండ్రి అయితే ఆయన అంశతోనే విష్ణు మాయతో జన్మించిన పుత్రుడు మన అయ్యప్ప. అందుకే Rajanna దర్శనం తర్వాత అయ్యప్పను దర్శించుకోవటం వల్ల ఆ యాత్ర పరిపూర్ణమవుతుందని భక్తుల విశ్వాసం. ఈ ఆలయం వేములవాడ ప్రధాన ఆలయానికి చాలా దగ్గరలో ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. చూడండి, చుట్టూ పచ్చని చెట్లు, వాటి మధ్యలో కేరళ సాంప్రదాయాన్ని ప్రతిబింబించేలా నిర్మించిన ఈ ఆలయ గోపుర నిర్మాణం ఎంత అద్భుతంగా ఉందో కదా. ఇక్కడ అడుగు పెడితే చాలు మనసులో ఉన్న ఒత్తిడి, ఆందోళన అన్నీ పోయి ఏదో తెలియని ప్రశాంతత ఆవహిస్తుంది. ఇక ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్దాం. ఆలయ ముఖద్వారం చూడండి, ఎంత టీవీగా ఉందో. మెట్లెక్కి పైకి వెళ్తుంటే మనసులో భక్తిభావం ఉప్పొంగుతుంది. ఆలయ ప్రాంగణం మొత్తం చాలా శుభ్రంగా, పవిత్రంగా నిర్వహించబడుతోంది. ముఖ్యంగా కార్తీక మాసం మరియు మండల దీక్ష సమయాల్లో ఇక్కడ సందడి మామూలుగా ఉండదు. నల్లని దుస్తుల్లో ఉన్న మాలదారులు స్వామియే శరణమయ్యప్ప అంటూ చేసే నినాదాలతో ఈ ప్రాంతం మొత్తం మారుమోగిపోతూ ఉంటుంది. కానీ ఈరోజు ఈ ప్రశాంతమైన సమయంలో మనం స్వామివారిని మరింత దగ్గరగా, నిశితంగా దర్శించుకునే భాగ్యం కలిగింది. ఆలయ స్తంభాలు, వాటి మీద చెక్కిన చిన్న చిన్న శిల్పకళలు కేరళ వాస్తు శైలిని గుర్తు చేస్తాయి. సాధారణంగా మన తెలంగాణ ఆలయాల్లో కనిపించే శైలికి ఇక్కడ కనిపించే శైలికి చిన్న వ్యత్యాసం ఉంటుంది. ఇక్కడ పైకప్పులు, గోపురం ఆకారం అచ్చం దేవుని సొంత దేశమైన కేరళను తలపిస్తాయి. అందుకేనేమో ఇక్కడికి రాగానే మనం వేములవాడలో ఉన్నామా లేక పంబా నది ఒడ్డున ఉన్నామా అనే సందేహం కలుగుతుంది. ఇక ఇప్పుడు అసలైన ఘట్టం, గర్భగుడిలో కొలువై ఉన్న మన మణికంఠుణ్ణి దర్శించుకుందాం. అయ్యప్ప కూర్చున్న భంగిమ యోగనిష్టను సూచిస్తుంది. కాళ్ళు కట్టివేసి వెన్ను నిటారుగా ఉంచి కళ్ళు మూసుకొని లేదా అర్ధనిమిలిత నేత్రాలతో స్వామివారు ధ్యానంలో ఉన్నారు. అంటే ఈ ప్రపంచంలోని సుఖ దుఃఖాలకు అతీతంగా నిత్య ఆనందంలో ఆయన ఓలలాడుతున్నారు. మనం కూడా ఆ స్వామిని చూసినప్పుడు మన కష్టాలన్నీ మర్చిపోయి అదే ఆనందాన్ని పొందుతాం. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారి అలంకరణ. ప్రతిరోజు ఉదయం సాయంత్రం జరిగే పూజల్లో స్వామివారిని రకరకాల పూలతో అలంకరిస్తారు. ఏ అలంకారంలో చూసినా ఆ మోములోని చిరునవ్వు మాత్రం మారదు. అలాగే ఇక్కడ భక్తులు నెయ్యి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. నెయ్యి అనేది మన ఆత్మకు ప్రతీక. ఆ దీపం వెలుగుతుంటే మనలోని అహంకారం కరిగిపోయి ఆత్మజ్ఞానం కలుగుతుందని అర్థం. ఈ ఆలయంలో జరిగే పడిపూజ చాలా విశేషమైనది. శబరిమల వెళ్ళలేని వారు ఇక్కడే ఇరుముడి కట్టుకొని ఇక్కడే స్వామివారికి నెయ్యి అభిషేకం జరిపించుకుంటారు. అయ్యప్ప దీక్ష అంటేనే ఒక క్రమశిక్షణ. నలభై ఒక్క రోజుల పాటు కఠిన నియమాలతో ఉండి నేల మీద పడుకొని సాత్విక ఆహారం తీసుకొని ప్రతి స్త్రీని తల్లిలా, ప్రతి పురుషుణ్ణి అయ్యప్పలా భావించే గొప్ప సంస్కారం ఈ దీక్ష నేర్పుతుంది. ఈ ఆలయం అటువంటి ఎందరో స్వాములకు వేదికగా నిలుస్తోంది. ఇక్కడ మనం గమనించాల్సిన మరో విషయం తత్వమసి. మీరు అయ్యప్ప ఆలయాల్లో తరచుగా వినే మాట లేదా చూసే వాక్యం ఇది. తత్వమసి అంటే నీవు అదే అయి ఉన్నావు అని అర్థం. అంటే దేవుడు ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు అని ఈ స్వామి మనకు బోధిస్తున్నాడు. మనం భక్తితో స్వచ్ఛమైన మనసుతో ఆయన్ని కొలిస్తే మనమే దైవ స్వరూపంగా మారతాం. అందుకే మాల వేసుకున్న భక్తుణ్ణి కూడా మనం స్వామి అని పిలుస్తాం. సాటి మనిషిలో దేవుణ్ణి చూసే గొప్ప సంప్రదాయం ఒక్క అయ్యప్ప దీక్షలోనే కనిపిస్తుంది. వేములవాడ Rajanna ను దర్శించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి అయ్యప్ప ముందు కూర్చొని కాసేపు ధ్యానం చేస్తే Rajanna ఇచ్చిన శక్తిని, అయ్యప్ప ఇచ్చిన శాంతిని రెండింటిని మనం ఇంటికి తీసుకువెళ్ళవచ్చు. ఇక్కడ నిత్యం అన్నదానం కూడా జరుగుతుంది. ఆలయ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చుట్టూ ఉన్న ఉపాలయాలను కూడా మనం దర్శించుకోవచ్చు. గణపతి స్వామి, సుబ్రహ్మణ్య స్వామి వార్లను దర్శించుకొని వారి ఆశీస్సులను కూడా పొందవచ్చు. ఇక సాయంత్రం వేళ ఈ ఆలయ శోభ వర్ణనాతీతంగా ఉంటుంది. వేములవాడ అంటే కేవలం Rajanna గుడి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లే ఇటువంటి అద్భుతమైన అయ్యప్ప స్వామి ఆలయం కూడా ఉంది అని మీకు తెలియచేయటమే om divine nine ప్రయత్నం. మీరు ఎప్పుడైనా వేములవాడ వస్తే తప్పకుండా కొద్ది సమయం కేటాయించి ఈ అద్భుతమైన ఆలయాన్ని సందర్శించండి. మీ కష్టాలు సుఖాలు అన్నీ ఆ స్వామి పాదాల దగ్గర వదిలేయండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో చూసినంతసేపు మీరు కూడా ఆ స్వామి సన్నిధిలో ఉన్న అనుభూతిని పొందారని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఆ మణికంఠుడి మీద భక్తితో కింద కామెంట్ బాక్స్లో గట్టిగా స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి. ఎంతమంది స్వాములు మన ఛానల్ని చూస్తున్నారో తెలుసుకుందాం. ఇటువంటి మరిన్ని దివ్యక్షేత్రాల దర్శనం కోసం మన om divine nine ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన వీడియో మీ వరకు చేరుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. స్వామియే శరణమయ్యప్ప.